అందరికీ నమస్కారం. ఆరోగ్యం, ఆహారం. ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎటువంటి ఆహారం తినాలి? ప్రస్తుత పరిస్థితుల్లో రకరకాల డైట్స్ గురించి చెప్తుంటారు. ఒకళ్ళేమో మాంసాహారం తినమంటారు, మరొకరేమో శాకాహారం తినమంటారు, ఇక మరొకరేమో కేవలం పచ్చి తినండి లేకపోతే ఫ్రూట్సే తినండి అని చెప్తారు. సగటు మానవుడికి ఇవన్నీ చేయటం కూడా సాధ్యం అవటం లేదు. నా మధుమేహ వ్యాధిని నేను ఎలా తగ్గించుకున్నానో నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను. తగ్గించుకున్నాను అంటే సుమా మీరు యూట్యూబ్లో చూసి షుగర్ తీసేస్తాం, తగ్గిస్తాం, నెల రోజుల్లో తీసేస్తాం అని చెప్పే మాటలు విని మాత్రం మోసపోకండి. ఎందుకంటే ఒక్కసారి మధుమేహ వ్యాధి అనేది వస్తే అది ప్రస్తుత మన ఆహారపు అలవాట్ల ద్వారా అది తగ్గే పరిస్థితి ఉండదు, తగ్గదు కూడా. చాలామంది నాకు షుగర్ తగ్గింది, నాకు షుగర్ తగ్గిపోయింది, ఎవరికి తగ్గిపోతుంది? షుగర్ అనేది ఎవరికి తగ్గదు. మధుమేహ వ్యాధి అనేది కేవలం మనం అదుపులో ఉంచుకోవటమే తప్ప మరొక మార్గం లేదు. మీరు ఏ డైట్ చేయండి, ఏదన్నా చేయండి, మధుమేహ వ్యాధి ఎప్పుడూ తగ్గదు. మీకు తగ్గింది, తగ్గుతాది, తీసేస్తాం, చేసేస్తాం అని చెప్పే వాళ్ళ మాటలు మొత్తం కూడా మోసం అని చెప్పేసి నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ మధుమేహ వ్యాధిని ఎలా అదుపులో తెచ్చుకోవాలి అనే మనం అంశాల గురించి మాట్లాడదాం. చాలామంది మిత్రులు ప్రతిరోజు నాకు ఒక రోజుకు కనీసం ఒక 10-15 మంది రాష్ట్ర వ్యాప్తంగా నా నెంబర్కు ఫోన్ చేసి నన్ను అడుగుతుంటారు, సార్ ఏదైనా షుగర్కు మందు ఉంటే చెప్పండి అని. షుగర్కు మందు ఎక్కడ ఉంటుందండి? షుగర్కు మందు ఎక్కడా ఉండదు. మీకు మధుమేహ వ్యాధి వస్తే మీ మధుమేహ వ్యాధిని మీరు దాన్ని ఒక ఫ్రెండ్గా భావించి దాంతో మంచి స్నేహం చేస్తే మీ మధుమేహ వ్యాధి అనేది మీ కంట్రోల్లో ఉంటుంది, అది బయటికి రాదు. దాన్ని ఆ విధంగా జాగ్రత్త పెట్టడం తప్ప మరొక మార్గం లేదు. మరి చాలామంది మరి మిత్రులు హాస్పిటల్ చుట్టూ తిరిగి మందులు బఠానీ గింజల్లాగా మింగుతూ వాళ్ళ ఆరోగ్యం కూడా చాలామంది పాడు చేసుకుంటున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్పబోయే ఒక చిన్న సలహా ఏంటంటే, నేను ఒక డైట్ ప్లాన్ చేసుకున్నాను.
దాని ప్రకారంగా నా మధుమేహ వ్యాధిని నేను అదుపులోకి తెచ్చుకున్నాను. నేను ఏ విధంగా అయితే అదుపులోకి తెచ్చుకున్నానో మీరందరూ కూడా ప్రయత్నించండి. దయచేసి చెప్తున్నాను, మీరు యూట్యూబ్లో చూసి మరి వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళ మాటలు నమ్మి ఆ మందులు ఈ మందులని మీరు జబ్బులు తగ్గుతాయి, షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గిద్ది, లేకపోతే ఇంకోటి తగ్గుతుంది అనేది మాత్రం మీరు ఈ దీర్ఘకాలిక వ్యాధుల కోసం మీరు చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, బోల్డన్ని డబ్బులు కూడా తగలేసుకుంటారు. ముందు మరి అల్లోపతి వైద్యాన్ని సంప్రదిస్తారు, అక్కడ తగ్గకపోతే నాటు వైద్యానికో లేకపోతే వనమూలిక వైద్యానికో మీరు వస్తుంటారు. సరే, నేను ఏ వైద్యాన్ని కూడా విమర్శించట్లేదు, ఏ వైద్యాన్ని కూడా నేను కాదనడం లేదు. కొంతమంది దీన్ని వ్యాపారంగా చేసుకునే వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. మీకు నేను అలర్ట్ చేసేది ఏంటంటే, వనమూలిక వైద్యం కానీ, ఆయుర్వేద వైద్యం కానీ, అల్లోపతి వైద్యం కానీ, లేదా హోమియోపతి వైద్యం కానీ, ఏ వైద్యమైనా సరే ఈ దీర్ఘకాలిక వ్యాధుల్లో అది చేసేది ఏమీ లేదు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. మీ ఆరోగ్యాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ ఆహారపు అలవాట్లను మార్చుకోవటమే. చాలా సింపుల్ అండి. మీకు షుగర్ ఉన్నా, మీకు బీపీ ఉన్నా, లేదా మీకు థైరాయిడ్ ఉన్నా, మీకు కీళ్ళవాతం ఉన్నా, కీళ్ళ నొప్పులున్నా, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మీకు మలబద్ధకం ఉన్నా నేను చెప్పినట్లు చేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. 10 రోజుల్లో మీ షుగర్ వ్యాధి అనేది, మీ మధుమేహ వ్యాధి అనేది మీ అదుపులోకి వస్తుంది. మీరు రోజుకు బఠానీ గింజల్లాగా రోజుకు 4-5 మాత్రలు మింగుతుంటారు. అది మీకు ఆటోమేటిక్గా కూడా అలవాటైపోయి ఉంటుంది. అటువంటి మందుల్ని కూడా మనం తగ్గించవచ్చు. నేను ఎప్పుడు కూడా తీసేయవచ్చు అని చెప్పట్లేదు, తగ్గించవచ్చు. ఎలాగంటే మనం మన యొక్క మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మరి మంచి ఆహారం అంటే ఏంటి, చెడు ఆహారం అంటే ఏంటో కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బహుశా నా వీడియో చాలా లెంతీ కాబోతుంది, ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంటే ముఖ్యంగా ఒక 45 రోజుల పాటు మీకు DH diet అని నేను మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ DH diet అంటే ఏం లేదండి, నేను గ్రామీణ వైద్యుణ్ణి. ఇక్కడ నన్ను అందరూ కూడా డాక్టర్ హనీఫ్ అని పిలుస్తారు. అదే DH diet. దీంట్లో ఎటువంటి రహస్యం లేదు, ఎటువంటి వ్యాపారము లేదు. కాబట్టి దయచేసి మిత్రులారా, నా వీడియో చూస్తున్నటువంటి మీరందరూ కూడా నా వీడియోని 10 మందికి పంచండి.
వాళ్ళ యొక్క డబ్బును కూడా మనం ఆదా చేద్దాం, డబ్బును ఆదా చేద్దాం. అదేవిధంగా మన మిత్రుల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుదాం. మొట్టమొదటిసారిగా నాకు మధుమేహ వ్యాధి అని ఉంది అని తెలిసేటప్పటికీ నాకు వచ్చేసి మధుమేహ వ్యాధి 480గా నమోదైంది. అది కూడా ర్యాండమ్ బ్లడ్ షుగర్. మరి అంత మధుమేహ వ్యాధి అంటే అంత షుగర్ ఉన్న నాకు ఈరోజు నా షుగర్ని నేను ఎలా కంట్రోల్ చేసుకున్నానో నా యొక్క అనుభవాన్ని నేను మీకు పంచుతున్నాను. నా అనుభవం ద్వారా మీరందరూ కూడా, మన తెలుగు ప్రజలందరూ కూడా దయచేసి మంచిగా వినండి, ఆలకించండి, సమయాన్ని వెచ్చించండి. ఎలా నా మధుమేహ వ్యాధిని అదుపులోకి తెచ్చుకున్నానో మీ అందరికీ నేను షేర్ చేయాలనుకుంటున్నాను, షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా మనం చేయవలసిందల్లా, మరి అందరూ చెప్తారు అదే విషయం మళ్ళీ నేను మీకు చెప్తున్నానని మీరు బోర్ అనుకుంటారు. కానీ కొన్ని నిజాలు ఇందులో ఉన్నాయి. అవి ఏంటంటే, మధుమేహ వ్యాధి వచ్చినా, బీపీ వచ్చినా, షుగర్ వచ్చినా, ఏది వచ్చినా సరే ముఖ్యంగా సగటు మనిషి చేయవలసిందల్లా కొంత శారీరక శ్రమ చేయాలి. నేను వాకింగ్ చేయను, నేను బయటికి వెళ్ళను అనుకుంటే మీ ఇంటి పెరడులో చిన్న తోట పని చేయండి. ఒక గంట సేపు ఆ మట్టిని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పండి. అటు ఇంట్లో కూడా మనకి పెరట్లో మరి మనం ఒక కూరగాయల తోటను కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మనం ఫలితం పొందవచ్చు. లేదు మీకు అవకాశం ఉంటే ఒక గంట పాటు మీరు నడవండి. అదేవిధంగా మీ యొక్క అవయాలను కూడా అటు ఇటు కదిలించే ప్రయత్నం కూడా చేయండి. చాలామంది ఈరోజు బిజీ షెడ్యూల్లో కూర్చున్న కాడ నుంచి కదలలేకపోతున్నారు. చాలా బ్యాడ్ ఇష్యూ అనమాట. ఎందుకంటే ఒక ఆండ్రాయిడ్ సెల్ చేతిలో ఉందంటే గంటలు గంటలు కూర్చుంటున్నారు, అదే పనిగా దాన్నే చూసుకుంటూ అలా ఉంటున్నారు. మరి మీరు అనొచ్చు, ఇప్పుడు మీ వీడియో చూడాలన్నా కానీ ఆండ్రాయిడ్ సెల్ కావాలి కదన్న. అవసరమే, కాకపోతే దానికి కొంత సమయం కేటాయించండి. మిగతా సమయంలో కూడా ఇంట్లో మరి మీరు కొద్దిగా ఇంట్లో కూడా తల్లిదండ్రులకి, లేకపోతే మీ శ్రీమతి గారికి, లేకపోతే మీ భర్త గారికి సాయం చేయటంలో ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండండి, పనులు చేయండి. దానివల్ల మన యొక్క ఆరోగ్యం అనేది కుదుట పడటం అనేది మొదలవుతుంది. లేకపోతే మీరు ఎన్ని మందులు వాడినా సరే మీకు ఈ దీర్ఘకాలిక వ్యాధులు అనేవి ఏవీ తగ్గవు. మన ఆహారపు అలవాట్లు మారితే తప్ప మీరు ముఖ్యంగా గమనించాలి, మనకు ఈ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారందరికీ కూడా మనకు ఒకటే మందు, మన ఆహారమే మన మందు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ 45 రోజుల డైట్లో నేను మీకు ఒకటి చెప్పబోతున్నాను. ఉదయాన్నే లెగండి, కనీసం 6 గంటలకల్లా మీరు నిద్ర మేలుకున్న తర్వాత మీకు షుగర్ వ్యాధి అంటే మధుమేహ వ్యాధి లేదా బీపీ, మధుమేహ వ్యాధి లేదా బీపీ అంటే బ్లడ్ ప్రెషర్, రక్తపోటు, ఈ రెండు ఉంటే మాత్రం ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే మీరు మంచి కంపెనీల టూత్ పేస్ట్ మాత్రం ఇక్కడ వేసి బ్రష్లు గంటలు గంటలు చేయకండి. దయచేసి 45 రోజులు మీ ఇంట్లో దొరికేటటువంటి జామ పుల్ల కానీ, వేప పుల్ల కానీ, గానుగ పుల్ల కానీ ఏదో ఒక పుల్ల తీసుకొని మీరు జాగ్రత్తగా బ్రష్ చేయండి. 45 రోజులే సుమా, తర్వాత మీరు ఏం చేసుకుంటారనేది మీ ఇష్టం. ఇలా బ్రష్ చేయండి, ఎందుకంటే దీనివల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి షార్ట్కట్లో చెప్తాను, మరొక వీడియోలో చెప్తాను. ఈ పేస్ట్ పెట్టి బ్రష్ చేయడం వల్ల ఎటువంటి నష్టం అనేది నేను తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు బ్రష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్లు తాగండి, అంటే సుమారు ఒక అర లీటరు. ఒకవేళ మీరు ఎక్కువ తాగగలిగితే అది కూడా తాగండి, కాకపోతే కనీసం 2 గ్లాసుల వాటరు నీళ్లు, 2 గ్లాసుల నీళ్లు మీరు గోరువెచ్చని నీళ్లు తాగండి. ఇంకొక విషయం కూడా మీకు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా మనోళ్ళందరూ కూడా డబ్బాల్లో వచ్చే నీళ్లు తాగుతున్నారు. ఇది చాలా ప్రమాదం. ఆ డబ్బాలో వచ్చే నీళ్లు ఒక్కరోజు ఏదో గొంతు తడుపుకోవడానికి లేకపోతే ఎమర్జెన్సీ పర్పస్గానే ఆ ప్యాకేజ్ డ్రింకింగ్ వాటరు, దాన్ని మీరు అందరూ కూడా మినరల్ వాటర్ అంటున్నారు, అది పూర్తిగా మినరల్లెస్ వాటరు. ఆ నీళ్లు అసలు ఫస్ట్ మీరు తాగకూడదు, ఎందుకంటే ఆ నీళ్లు తాగితే మీ యొక్క ఎముకలన్నీ కూడా గొల్లబారిపోయినట్టే. ఆ డబ్బా వాటర్లో మీరు ప్రముఖ కంపెనీల వాటర్లు తీసుకోండి, మినరల్ వాటర్ బాటిల్స్ అని తాగండి, లేకపోతే డబ్బా వాటర్ తాగండి, మీరు ఏ నీళ్ళన తాగండి, అందులో TDS మరి 15 కంటే తక్కువగా ఉంటుంది. మనం తాగవలసిన నీరు యొక్క TDS కనీసం 50 నుండి 150 లోపులో ఉండాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. అటువంటి నీళ్లు మాత్రమే మనం తాగాలి. దయచేసి మిత్రులారా, మీకు నీళ్ళ గురించి నేను వేరే వీడియో చెప్తాను, అదొకటి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక రోజులో మీరు మొదట 2 గ్లాసులు నీళ్లు తాగారు, ఒక గంట సేపు వ్యాయామం చేసి వచ్చారు, మరలా వచ్చేసి మరో 2 గ్లాసులు నీళ్లు తాగండి. ఒక అర్ధ గంట వెయిట్ చేయండి. తర్వాత మీకు ఇష్టం వచ్చినటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ను మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే మీరు పెసరట్టు కానీ లేదా బొబ్బరట్టు కానీ ఇవి రెండు కూడా ఈ డైట్లో ముఖ్యంగా తీసుకోవాలి. మరి మంచిదే కదా, డైట్ అంటే ఏమి తినొద్దని నేను చెప్పట్లేదు. ఒక పెసరట్టు తినండి. మీకు మీ పిరికడు ఎంత ఉందో అంత పిరికడు పట్టండి. నైట్ పడుకునేటప్పుడు, నేను ఒకళ్ళకి డోస్ గురించి చెప్తున్నాను, నైట్ పడుకునేటప్పుడు ఒక పిరికడు పెసలు ఒక 24 గంటల ముందు నానబెట్టండి. ఆ పెసల్ని ఉదయాన్నే శుభ్రంగా కడిగేసి దాన్ని మిక్సీలేసి మరి పిండి చేసుకున్న తర్వాత దాన్ని మీరు ఒక అట్టుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో తప్పనిసరిగా మరి హాఫ్ బాయిల్గానే తినాలి. అదేవిధంగా అందులో వేసేటటువంటి నూనె మాత్రం రిఫైండ్ ఆయిల్స్ వాడకండి. రిఫైండ్ ఆయిల్స్ గురించి కూడా నేను మరొక వీడియో చేసి మీ అందరికి చెప్తాను. దానివల్ల ఎంత ప్రమాదం ఉంది అనేది నేను చెప్తాను రిఫైండ్ ఆయిల్స్ గురించి. మరి ఎటువంటి నూనె వేయాలి అని అంటే మీరు ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం గానుగ నూనె వాడాలి. మరి మీరు గానుగ నూనె అంటే వేరుశనగ నూనె వాడండి, లేకపోతే నువ్వుల నూనె వాడండి, లేకపోతే మీకు అందుబాటులో ఉంటే పొద్దుతిరుగుడు నూనె. ఈ 3 నూనెల్లో ఏదో ఒకటి నూనె, లేదంటే మీకు ఇష్టం అనుకుంటే కొబ్బరి నూనె అయినా వాడచ్చు. ఇవన్నీ కూడా ఏదైనా సరే మీరు తీసుకెళ్లి స్వయంగా గానుగ దగ్గరికి వెళ్ళి మీరు దాన్ని ఆయిల్ రూపంలో తెచ్చుకొని వాడాలి. ఇది ఒక ఏర్పాటు చేసుకోండి. దీనివల్ల మీకు చాలా ఫలితాలు ఉంటాయి. ఇది లెంత్ వీడియో కాబోతుంది కాబట్టి ఎక్కడికక్కడ నేను షార్ట్ ఫామ్లో చెప్తాను. మీరు పెసరట్టులో ఒక చెంచా ఆయిల్ వేసేసుకోండి. దానికంటే ముందుగానే ఒక చిన్న క్యారెట్ ముక్క ఒకటి కట్ చేసి దగ్గర పెట్టుకోండి. కొద్దిగా ఉల్లిపాయలు ఒకటి. ఇది అందరూ వేసేదే, కాకపోతే ఏంటంటే మనం తినే పెసరట్టుకు సమానమైనటువంటి బరువు, అంటే 50 గ్రాములు పెసరట్టు వేస్తున్నాం అనుకోండి, మరో 50 గ్రాములు కనీసం ఈ పచ్చివి ఉండాలి. అది క్యారెట్ కావచ్చు, ఉల్లిపాయలు కావచ్చు, అదేవిధంగా కొత్తిమీర కావచ్చు, కొంత జీలకర్ర కావచ్చు. ఇవన్నీ కూడా మనం చేసుకొని మసాలా రూపంలో చేసుకొని ఆ పెసరట్టు మీద వేసి ఆ బాయిల్డ్గా ఉంచుకొని ఆ పెసరట్టును తినండి. ఆ పెసరట్టుతో పాటు మరి ఒకరోజు పల్లీ చట్నీ తినండి, మరొక రోజు కొబ్బరి చట్నీ తినండి.
దీనివల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఎవరు మాట వినవలసిన అవసరం లేదు, ఎవరి మాట మీరు వినవలసిన అవసరం లేదు. ఎన్ని డైట్లు మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే రకరకాల డైట్లు ఉంటాయి. నా యొక్క జీవిత అనుభవంలో నేను నేర్చుకున్నది, అదేవిధంగా నా ద్వారాగా కొంతమంది ఫలితం పొందిన వాళ్ళు అందరి యొక్క అనుభవాన్ని తీసుకొని నేను చెప్తున్నాను. ఈ రకంగా మీరు ఉదయం పూట మీ యొక్క బ్రేక్ఫాస్ట్ను ముగించండి. అదేవిధంగా మధ్యాహ్నానికి వచ్చేటప్పటికల్లా మీరు భోజనానికి ఉపక్రమించండి. నేను మీకు షుగర్ ఉన్నా సరే మీ ఇష్టమైనటువంటి వరి బియ్యం మిమ్మల్ని తినవద్దు నేను ఎక్కడా చెప్పను. తినండి, చక్కగా వరి అన్నం తినండి. మీరు ఒక కప్పు అన్నం మీరు దగ్గరలో పెట్టుకుంటే మరో 2 కప్పుల ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ దగ్గరలో పెట్టుకోండి. ఈ రెండింటికి సమానంగా ఉదాహరణకి మీరు అర కేజీ ఆహారం తీసుకోవాలనుకున్నారు, మీ ఇష్టమైనటువంటి వరి అన్నం ఒక అర కేజీ తినాలనుకున్నారు అనుకోండి. మన డైట్లో ఏంటంటే ఇంకొక అర కేజీ పక్కన సలాడ్ కావాలి మనకి. అంటే ఉడికిన ఆహారం ఒక అర కేజీ అయితే మరి పచ్చి ఆహారం మరో అర కేజీ అనమాట. ఈ అర కేజీ ఏదై ఉండొచ్చు అంటే మీకు అందుబాటులో ఉండే కీరదోస కానీ, లేకపోతే టమాటా ఈ పచ్చి కానీ, లేకపోతే జామకాయలు కానీ, క్యారెట్ దుంపలు కానీ, మీకు ఏది అందుబాటులో ఉంటే అవి పచ్చి కూడా ఇన్ని పక్కన పెట్టుకొని మీరు అర కేజీ అన్నం తిన్నారా, కూరతో కలిపి అర కేజీ అన్నం తినగలిగితే మరో అర కేజీ ఈ సలాడ్ కూడా మధ్యాహ్నం పూట మీరు భోంచేయండి. అదేవిధంగా మరి సాయంత్రానికి మరి ఏం తినాలా అని అనుకుంటున్నారా? శుభ్రంగా సాయంత్రం పూట డిన్నర్ మాత్రం ఇది ఒక్కటి మీరు మీ లైఫ్ స్టైల్లో వేరుగా ఉంటుంది. అంటే నేను చెప్పిందంతా కూడా అందరూ కూడా రోజు చేసేవి, ఇవన్నీ కూడా జీవితంలో ఇవన్నీ మనం చేసే. సాయంత్రం పూట మనం 6 గంటల కల్లా దీనికి మీకు కొలతలు కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఒక 75 గ్రాముల క్యారెట్ ముక్క తీసుకోండి, 150 గ్రాముల కీరదోస తీసుకోండి, వాటిని చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. ఒకరోజు మరి మన పల్లీలు అంటే వేరుశనగ గింజలు నానబెట్టినవి ఉదయం నానబెట్టండి. జస్ట్ ఒక పిరికెడు పట్టుకోండి, నానబెట్టండి. ఆ పల్లీ గింజల్ని 2-3 సార్లు మీకు ఏదో స్నాక్స్ లాగా ఆకలి వేసినప్పుడు కొన్ని కొన్ని అలా తింటూ ఉండండి. దయచేసి పల్లీలు తినేటప్పుడు అవకాశం ఉంటే పల్లీల మీద ఉన్నటువంటి పొట్టును తీసేసి తినండి, దానివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సరే, సాయంత్రం పూట ఈ డిన్నర్ ఆహారంలో మీరు పల్లీలు తినొచ్చు. దాంతోపాటు ఒకరోజు పల్లీలు తిన్నారనుకోండి, మరొక రోజు మరి మంచి శనగలు ఉంటాయి.
అవి కూడా ఎంత ఒక పిరికెడు నానబెట్టండి. వాటిని పచ్చి తినలేకపోతే మామూలుగా కొంచెం ఉడకబెట్టుకోండి. ఈ పచ్చి ఆహారంతో పాటు అంటే ఈ క్యారెట్, కీరదోస, టమాటా, మీకు అదేవిధంగా ఒక జామకాయ కానీ, ఒక బొప్పాయి కానీ, ఒక యాపిల్ కాయ కానీ, లేకపోతే ఒక దానిమ్మకాయ కానీ, అవన్నీ కూడా ఒక 50 గ్రాములు సుమారు ఉండేటట్టు, ఆ ఫ్రూట్ కూడా ఒక 50 గ్రాములు సుమారు ఉండేటట్టు, అంటే 75 గ్రాములు క్యారెట్, 150 గ్రాముల కీరదోస, 50 గ్రాముల ఫ్రూట్తో పాటు మీరు నానబెట్టుకున్నటువంటి శనగలు ఉన్నాయి కదా, ఆ శనగలు కూడా దీంతో పాటు సాయంత్రం పూట డిన్నరు చక్కగా తినండి. తిన్న తర్వాత మీరు మందులు వేసుకుంటున్నారు, మీకు షుగర్ ఉంది, బీపీ ఉంది, ఏది ఉన్నా సరే మీకు ఎవరైతే మీ డాక్టర్ గారు ఉన్నారో, మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళని ఈ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత తరచుగా సంప్రదిస్తూ ఉండండి. ఎందుకంటే మీ బీపీ అనేది కూడా తగ్గుతుంది, మీ షుగర్ అనేది కూడా తగ్గుతుంది. అంటే తగ్గుతుంది అంటే సుమా పూర్తిగా తగ్గదు, ఎప్పటికీ తగ్గదు. ఎవరు ఏం చెప్పినా నమ్మదు, కంట్రోల్లోకి వస్తుంటుంది. అప్పుడు మీ డాక్టర్ గారు మిమ్మల్ని పరిశీలిస్తారు కాబట్టి మీ ఫ్యామిలీ డాక్టర్ గారు మీకు చెప్తారు, మీకు కొంచెం బీపీ తగ్గింది, మీరు కొంచెం బీపీ ట్యాబ్లెట్లు కొంచెం తగ్గించాలి డోసు, షుగర్ తగ్గింది, మీ షుగర్ ట్యాబ్లెట్ కొంచెం తగ్గించాలి అని డాక్టర్లు మీకు సలహా ఇస్తారు. ఇక్కడ మనకు డాక్టర్లు కూడా అవసరమే, డాక్టర్ల వద్దకు వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, డాక్టర్లు కూడా అవసరమే. డాక్టర్ల సలహాలు తీసుకొని మన యొక్క దీర్ఘకాలిక వ్యాధులకు మన మందులు మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మీకు ఇంకోటి నేను చెప్పదలుచుకున్నాను. ఈ డైట్లో ఒక ఫ్రూట్ పౌడర్స్ లాగా మరి ఒక ఫార్ములా కూడా మీకు చెప్తాను. మీకు మీరు సేకరించుకోవాలి. మరి ఇది ఏంటంటే రహస్యం, మనం ఆయుర్వేదంలో మనకి త్రిఫల అని చెప్తారు, త్రిఫల పౌడర్. మరి త్రిఫల పౌడర్ని మనకు మార్కెట్లో దొరుకుతుంది, కానీ దానికి మనం అలా చేస్తే దానివల్ల అంత ప్రయోజనం కనిపించలేదు. మీరు కరక్కాయలు తీసుకోండి, ఒక సంవత్సరం పాత కరక్కాయలు తీసుకోవాలి. అదేవిధంగా తానికాయలు తీసుకోండి, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరాన్ని. అదేవిధంగా ఉసిరికాయలు కూడా తీసుకోండి. వీటిని ఏం చేయాలంటే సంవత్సరంలో ఒక్క నెల రోజులు మీరు తప్పనిసరిగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళందరూ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కరక్కాయల్ని మంచిగా శుభ్రం చేసుకొని ఒక 100 గ్రాములు, ఒక 200 గ్రాములు కరక్కాయలు మీరు శుభ్రంగా చేసేసి దాని పైన ఉన్నటువంటి పెచ్చులు తీసి ఆరపెట్టుకోండి. అదొక 100 గ్రాములు ఉంచండి. లోపల ఉన్న గింజల్ని పారేయండి. ఫస్ట్ కరక్కాయలు తీసుకున్నారు. అదేవిధంగా తానిక్కాయలు తీసుకున్నారు. తానిక్కాయలు కూడా మీరు ఏం చేయాలంటే ఒక 400 గ్రాములు తానిక్కాయలు తీసుకోండి. తీసుకొని దాని మీద పెచ్చులు తీసేసి సపరేట్గా ఆరబెట్టుకోండి. లోపల ఉన్న గింజలు కూడా తీసేయాలి. మరి ఉసిరికాయలు కూడా తీసుకోవాలి. ఉసిరికాయలు ఎంత తీసుకోవాలంటే సుమారు ఒక కేజీ ఉసిరికాయలు తీసుకోండి. ఉసిరికాయలు అవి కూడా దోరగా వేయించని, మీకు ముఖ్యంగా చెప్పాలంటే మనకి మార్చి నెలలో దొరికేటటువంటి ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ పాకానికి వచ్చి ఉంటాయి. ఈ మార్చి నెలలో దొరికేటటువంటి ఉసిరికాయలను తీసుకొని వాటిని మనం మన ఇండ్లల్లో మనకి ఇడ్లీ వేసుకునే గిన్నెలు ఉంటాయి. అడుగున కొంచెం నీళ్లు పోయండి. ఉసిరికాయలను శుభ్రంగా కడిగేసి మరి ఆ ఇడ్లీలు వేసే ప్లేస్లో ఈ ఉసిరికాయలు వేసేసి బాయిల్ చేసుకోండి. ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయండి. తర్వాత వాటిని దింపేసి వాటిని చక్కగా ఒలిచేయండి. పైన ఉన్నటువంటి తొలకలు ఈజీగా వచ్చేస్తాయి. వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఎండలో ఆరబెట్టండి. ఒక 2 రోజుల్లో అవి మంచిగా ఎండిపోతాయి. ఇప్పుడు మీరు చేయవలసిన పనుల్లో ఏంటంటే ఈ త్రిఫల పౌడర్ అనేది మీరు సొంతంగా తయారు చేసుకోవాలి. ఈ త్రిఫల పౌడర్ అనేది మీరు ఎక్కడ తెచ్చుకున్నా పనిచేయదు, మీరు ఓన్గా తీసుకుంటేనే పనిచేస్తుంది. 100 గ్రాములు కరక్కాయ పెచ్చులు తీసుకున్నారనుకోండి, దాన్ని పౌడర్ చేసేయండి. అది ఎంత బరువు ఉందో చూసుకోండి, అది ఒక 100 గ్రాములు. అదేవిధంగా 200 గ్రాములు తానికాయ పెచ్చులు, అది కూడా మీరు పౌడర్ చేసుకోండి. మరి 400 గ్రాములు ఉసిరికాయ పెచ్చులు, ఇవన్నీ కలిపి చక్కగా మెత్తగా పౌడర్ చేసేసి మరి వస్త్రదళితం పట్టండి. ఆ వచ్చినటువంటి పౌడర్ని ఒక డబ్బాలో వేసుకొని రోజుకు ఒక చెంచా పౌడరు 45 రోజులు తీసుకోవాలి. అదేవిధంగా ఈ డైట్ ప్లాను నేను చెప్పినట్టు మీరు డైట్ చేసేస్తే మీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కీళ్ళవాతం ఉన్నా, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులున్నా మీరు ఇట్టే ఆరోగ్యవంతులు అవుతారు. ఒకవేళ మీరు బరువు ఉంటే బరువు తగ్గుతారు, ఒకవేళ బరువు లేకపోతే బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇది చాలా ప్రయోగాత్మకంగా చాలా మందికి నేను ఇచ్చాను. చాలా అంటే నేను ఇది అంతా కూడా మనందరికీ ఉచితంగా అందుబాటులోకి రావాలని చెప్తున్నాను. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, మీకు దీర్ఘకాలికంగా మీకు కడుపులో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, అల్సర్ ప్రాబ్లం ఉన్నా, మరి మలబద్ధకం ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా దీనివల్ల మంచి ప్రయోజనం వస్తుంది. మీకు నెల రోజుల్లో మీ ఆరోగ్యం అనేది మరలా మీ చేతిలోకి వస్తుంది. మంచి ఆరోగ్యం మనకు కావాలి. మంచి ఆరోగ్యం ఉంటే మన పిల్లలు కూడా మనకు సహకరిస్తారు. మనం అనారోగ్యవంతులమై మనం కూర్చుని లేవలేకపోతే 4 రోజులు, 2 రోజులు, 3 రోజులు చూస్తారు. తర్వాత మనకి ఒక ప్రయారిటీ ఇస్తారు. మనం మంచి ఆరోగ్యంగా ఉంటే మన చేతికి వచ్చిన పిల్లలు మనం మన ఇంట్లో బెడ్రూమ్లో పడుకునే అవకాశం ఇస్తారు. మన ఆరోగ్యం ఎప్పుడైతే పాడవుతుందో మనకి రెండో రూమ్లోకి మారుస్తారు. మరీ పాడైతే తీసుకెళ్ళి బయట పడుకోబెడతారు. ఈ రకంగా మనం ఆరోగ్యంగా లేకపోతే మీరు ఏమి సంపాదించినా మీకు విలువే ఉండదు. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈ ఫార్ములా ద్వారాగా మీకు ఏ జబ్బున్నా సరే తగ్గిపోతుంది. మీకు ఇంకేమైనా సరే డౌట్స్ వస్తే కింద నా నెంబర్ ఉంటుంది, దానికి మీరు ఫోన్ చేయండి. మీకు అన్ని వివరాలు కూడా మీకు చెప్తాను. ప్రతి మనిషి ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి పురాతన కాలం నుంచి ఉన్నటువంటి సామెతలు ఎన్నో ఉన్నాయి. మరి ఒక పూట తింటే యోగి, రెండు పూటలు తింటే భోగి, మూడు పూటలు తింటే రోగి. అయినా కానీ ఈ సామెతలో ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం ఈ డైట్ ప్లాన్ అనేది చేయటం జరిగింది. ఇక్కడ కేవలం మనం ఉదయం 9 లేదా 8 గంటల కాడ నుంచి మనం తింటం మొదలు పెడతాం. సాయంత్రం 6 గంటలకి మనం ఆఫ్ చేస్తున్నాం. అంటే మధ్యలో మనకి దాదాపుగా మరి ఒక 15 గంటల గ్యాప్ వస్తుంది. కనీసం 12 గంటల పాటు మనం ఏమి తినకుండా ఉంటే దానివల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ప్రతిదీ చెప్పాలంటే టైం ఉంటుంది. నేను త్వరలో మొత్తం కూడా ప్రతి ఆర్గాన్ విషయంలో కూడా ఏ ఆర్గాను రెస్ట్ వస్తే ఎలా ఉంటుంది అనేది మీకు అన్ని విషయాలు కూడా నేను మీకు చెప్తాను. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఈ డైట్ ముఖ్యంగా వాడటం మొదలు పెట్టండి. ఒక చిన్న వీడియోలో మీకు మ్యాక్సిమం ఈ షుగరు, బీపీ, మరి థైరాయిడ్, కీళ్ళవాతము, కడుపులో గ్యాస్ ట్రబుల్ ఇటువంటి జబ్బులన్నీ తగ్గించుకునేందుకు ఒక చిన్న డైట్ ప్లాన్ మీకు చెప్పాను. 45 రోజుల డైట్ ప్లాన్ చెప్పాను. ఎలా ఆచరించాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది నేను అన్ని రకాలుగా పరిశీలించి, అదేవిధంగా వ్యక్తిగతంగా నా మీద ప్రయోగం చేసుకొని అన్ని రకాలుగా సక్సెస్ అయిన తర్వాత నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ DH diet అనే ప్లాను నేను మీకు ఒక షీట్ రూపంలో కూడా నేను మన ఈ ఛానల్ ద్వారా కూడా మీకు అందిస్తాను. కింద మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది మీరు మొత్తం చదవండి. మీ మిత్రులందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళకి మనమేం వాళ్ళకి మందులేమి ఇవ్వట్లేదు, ఒక ఆహారం ద్వారాగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడేందుకు మనం వాళ్ళకి చెప్తున్నాం. కాబట్టి ఇది అందరూ ఆచరించదగినటువంటి విషయమే. నేను ప్రతి విషయం కూడా ఇందులో వీడియోలో చెప్పలేకపోవచ్చు, కాకపోతే నేను నా సొంతంగా నేను రీసెర్చ్ చేసి అదేవిధంగా నేను మా కుటుంబ సభ్యుల మీద అదేవిధంగా నా మీద ప్రయోగం చేసుకున్నటువంటి ఈ మొత్తం ఈ ఆహారపు అలవాట్లు ఏ విధంగా మనం చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం అనేది నేను పూర్తిగా దీంట్లో రాశాను. ఇది మీ అందరికీ ఇస్తాను. దీనికి ఎవరు ఏమి కూడా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా మనం ఇంట్లోనే మనం ఎలా ఫ్రీగా చేసుకోవాలనేది నేను మీకు తెలియజేస్తాను. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మరి అక్కడ జబ్బు తగ్గుతుంది ఇక్కడ జబ్బు తగ్గుతుంది అని చెప్పేసి మీరు పొలవమని వచ్చేసి మందులు ఆ మందులు కావాలి ఈ మందులు కావాలని చెప్పేసి మీరు అనవసరంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టకండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మరి ఈ DH diet 45 days మీరు కనుక చేయగలిగారంటే మీరు ఫుల్ రికవరీ అవుతారు. Thank you very much. Next వీడియోలో మరో మంచి వీడియోతో కలుద్దాం.